గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మన గోవింద సేవ ఛానల్లో ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ ఉదయం ఆరు గంటలకి భగవద్గీత శ్లోకం వస్తుంది. భగవద్గీతతోటే మన ఛానల్ ప్రతిరోజు కూడా ప్రారంభమవుతుంది. గత రెండు సంవత్సరాల నుండి ఇలాగే, ఇహ ముందు కూడా ఇలాగే. ఇహపోతే ఆధ్యాత్మికత లేదా భక్తి పేరుతోటి ఏవో రకరకాలు చెప్పడము, రకరకాల కొత్త కొత్తవి చెప్పడము, జనాల్ని రకరకాలుగా ఆశ పెట్టడము, లేదా ప్రమోషన్స్, లేదా భయపెట్టడము, లేదా విపరీతంగా వాళ్ళని ఆశ నిరాశలకు గురి చేయడం, ఇలాంటివి ఏమీ కూడా ఈ ఛానల్లో నేను ఎప్పుడూ చేయలేదు, ఇక భవిష్యత్తులో కూడా చేయను. అలాగే ఎన్నో సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలకు సంబంధించి కూడా సూచనలు చేయడము, లేకపోతే కాస్త పది మందికి తెలియజెప్పేలాగా ఒక మంచి మార్పు తీసుకొచ్చే విధంగా కూడా ఎన్నో వీడియోస్ చేస్తూ వస్తున్నాము. ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాము. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, హరి లేదా నారాయణుడు అంటే కేవలం నాలుగు భుజాలతో శంఖచక్ర గదాపద్మాలు ధరించున్నాడనో, లేదో ఇలాగేదో ఒక ఫ్లూట్ ఊదుతూ నెమలి పింఛం ధరించి నుంచున్నాడనో, ధనుర్బాణాలు ధరించి రాముడిలా నుంచున్నాడనో కాదండి. సమాజమంతా కూడా అణువణువు కూడా హరియే మొత్తం అంతా ఆవరించి ఉన్నాడు. ఆయన లేనిది ఏదీ లేదు. విష్ణు విష్ణు సహస్రనామము మొదటి ప్రారంభ శ్లోకంలో మొదటిది ఏంటిది? విశ్వం విష్ణుర్వషట్కార విశ్వం అని ఆరంభమవుతుంది. మొదటి పేరు విశ్వం. విశ్వమంతటా కూడా విష్ణువు వ్యాపించి ఉన్నాడు. కాబట్టి ఎన్నో సామాజిక పరమైన చైతన్యము కలిగించే, అవగాహన కలిగించే, అలాగే ఆరోగ్యపరమైన, అలాగే అంధవిశ్వాసాలు మూఢనమ్మకాలకు సంబంధించిన విషయాలు, అలాగే అందరినీ కూడా హిందువులని అందులో మహిళలను కూడా జాగృతం చేసే విషయాల గురించి కూడా ఈ ఛానల్లో నా దృష్టికి వచ్చినవి, నా వల్ల అయినవి నేను వీడియోస్ చేసి పది మందికి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియో కూడా నాకు చాలా నచ్చిన ఒక కథనాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దానికి ఉపోద్ఘాతం ఏంటంటే, మొన్న ఈ మధ్య ఒక వీడియో చేశాను. అరటి పళ్ళల్లో కూడా ఏదో ఒక ఇంజెక్షన్ చేస్తున్నారనమాట, విషం ఇంజెక్ట్ చేస్తున్నారు. నేను చూపిస్తూ ఆ వీడియో క్లిప్స్ కూడా వీడియో చేశాను. అంతకుముందు యాపిల్ పళ్ళల్లో కూడా ఏదో ఒక ఇంజెక్షన్ చేసేసి ఆ హోల్ కనిపించకుండా అక్కడ యాపిల్ స్టిక్కర్ వేసేసి యాపిల్స్ అమ్మడం. ఇట్లాగా మనం తినే ఆహార పదార్థాలు చివరికి పళ్ళు కూరగాయలు అన్నీ కూడా కల్తీ అయిపోయాయి. ముందే ఇవన్నీ కూడా మందులేసి పండిస్తున్నారు. ఇదే తప్పనుకుంటే మరలా అవన్నీ తొందరగా పెరగడం కోసము, లేదంటే తొందరగా అవి కుళ్ళిపోకుండా పాడైపోకుండా ఉండటం కోసము ఈ కూరగాయలు మరియు పళ్ళు మరియు ఆకుకూరలు, ఫ్లవర్స్, పువ్వుల మీద కూడా కొన్ని రకాల విషపూరితమైన రసాయనాలు స్ప్రే చేస్తున్నారు. అవి స్ప్రే చేయడం వల్ల అవి తొందరగా కుళ్ళిపోకుండా, తొందరగా వాడిపోకుండా, తొందరగా బడబడిపోకుండా అలా ఉంటాయట. ఇదే తప్పనుకుంటే మరలా ఇంజక్షన్లు పొడిచి మరి లోపలికి విషం ఇంజెక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనము చెప్పాలంటే ఫుడ్, మనం తీసుకునే ఆహారము ప్రమాదాల అంచున నిలబడే తీసుకుంటున్నామని చెప్పక తప్పదు. పిల్లలకు కూడా దురదృష్టకరం ఏంటంటే ఇలాంటి ఆహారమే తినిపిస్తుంది. పాత రోజుల్లో అందరికీ ఇల్లులు సొంత ఇల్లులు ఉండేవి. అంత గొప్ప వైభవంగా లేకపోయినా ఉన్నది ఏదో పూరిల్లో పెంకుటిల్లో ఇల్లు, కాస్తంత ఖాళీ స్థలం ఉండేది. ఆ స్థలంలో కాస్త కూరగాయలు పువ్వులు అవి వేసుకునేవాళ్ళు. పందిర్లకి గోడలకి ఈ పందిరి అంటే తీగ టైపు కూరగాయలు అల్లించుకునేవారు. ఇప్పుడు అందరి జీవితాలు పట్టణాల్లోనే.
నేను మీరు అందరం ఆల్మోస్ట్ అపార్ట్మెంట్లో బ్రతుకుతున్నాం, లేదంటే ఏ ఏదైనా పోర్షన్స్లో ఇంటి పైన కింద చిన్న చిన్న పోర్షన్స్లో ఉంటున్నాం. అంటే డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి డోర్ వేసుకోవడమే, ఇంట్లో పడి ఉండడమే. ఎక్కడా కూడా మనకి ఏమి అసలు మట్టి కనపడదు. కొందరైతే ఈ కారిడార్స్లోనూ ఖాళీగా ఉన్న చోట కుండీలు పెట్టుకుంటారు. కొన్ని కొన్ని పోర్షన్స్ కొన్ని కొన్ని ఇళ్లల్లో అయితే నీకు అసలు కుండీలు కూడా పెట్టుకోవడానికి లేదు, ఏమి అసలు వెలుతురు పడదు. డోర్ తీసుకుని లోపల వెళ్ళి లోపలికి వెళ్ళేసేసి డోర్ వేసుకుని పడి ఉండటమే, ఎక్కడ కుండీలు కూడా పెట్టలేరు. అలాంటి దారుణమైన పరిస్థితులు మన జీవనాలు గడుస్తూ ఉన్నాయి. సరే, దీనికి ఏమి చేయలేము. ఆధునికీకరణ అంటున్నాము, అభివృద్ధి అంటున్నాము. ఈ అభివృద్ధి పేరుతోటి మన ప్రకృతిని, సహజమైన జీవన విధానాన్ని నాశనం చేసేసుకున్నాం, అయిపోయింది అనుకోండి. కాకపోతే కాస్త గుడ్డిలో మెల్ల అంటారు చూసారు. అలాగా ఈ మధ్య నాకు ఒక మంచి విషయం ఒకటి నచ్చింది. మనం అందరం ఆల్మోస్ట్ అపార్ట్మెంట్స్ లో ఉంటున్నాము. ఈ మధ్య కాలంలో మైసూర్లో ఒక అపార్ట్మెంట్ లో రూఫ్ టాప్ గార్డెన్ ఆలోచన ఒకటి చేశారు. అది చాలా బాగా సక్సెస్ అయ్యింది కూడా. ఒక అపార్ట్మెంట్ కట్టేటప్పుడు ఎలా అయితే గ్రౌండ్ ఫ్లోర్ లో పార్కింగ్ స్లాట్స్ ఇస్తారు కదా, ప్రతి పార్కింగ్ ప్లేస్ కి కూడా వాళ్ళ ఫ్లాట్ నెంబర్ వేసేస్తే వాళ్ళ కారు లేదా వాహనాలు ఆ పార్కింగ్ ప్లేస్లో పెట్టుకుంటారు. అలా గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్కి వదిలి పార్కింగ్ స్లాట్స్ ఇస్తారనమాట. తెలుస్తుంది కదండి, ఆయా ప్లేసుల్లో వాళ్ళు వాళ్ళ వాహనాలు పెట్టుకుంటారు. అలాగే అపార్ట్మెంట్ టెర్రస్ పైన ఐదు అంతస్తులు, ఆరు అంతస్తులు, ఎన్ని అంతస్తులు కట్టిన తర్వాత పైన టెర్రస్ ఉంటుంది కదా, ఆ టెర్రస్ పైన ఏం చేశారంటే కింద ఎంత మొత్తం అయితే పార్కింగ్ స్లాట్ ఉందో, అంటే ఒక్కొక్క కారు వాహనాలు పెట్టుకోవడానికి ఒక్కొక్క ఫ్లాట్ కొనుక్కున్న వారికి ఎంత పార్కింగ్ ప్లేస్ ఇస్తారో అంత ప్లేస్లో టెర్రస్ పైన సిమెంట్ తొట్టెలు కట్టి మట్టి నింపి ఆ ఎవరిదైతే ఆ ఫ్లాట్ ఉంటుందో ఆ ఫ్లాట్ నెంబర్ దాని మీద వేసి మంచి ఏర్పాటు కూడా చేశారు. ఆ అపార్ట్మెంట్లో ఒక ఇరవై ఫ్లాట్స్ ఉన్నాయంటే కింద ఇరవై వాహనాలు పెట్టుకోవడానికి పార్కింగ్ స్లాట్స్ ఉంటాయి కదా గ్రౌండ్ ఫ్లోర్లో, అలాగే పైన ఇరవై తొట్టెలు, ఒక్కొక్క తొట్ట ఒక్క పెద్ద సైజు కార్ అంత ఉంటుంది అనుకోండి. ఆ తొట్టెకి మరలా సిమెంట్ తొట్టెకి మరలా వాళ్ళ ఫ్లాట్ నెంబర్. వీళ్ళందరూ కూడా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా వారు ఉంటున్నా లేదంటే వారి బదులుగా ఇంకెవరైనా అందులో అద్దెకు ఉండే వాళ్ళు ఉంటున్నా సరే ఆ పైకి వెళ్ళేసేసి ప్రతిరోజు ఉదయమో సాయంత్రమో కుదిరినప్పుడు ఆ మట్టి అది కలుపుతూ దాంట్లో ఏదైనా సరే పూల మొక్కలు, ఆకుకూరలో, చిన్న చిన్న పండ్లు, చిన్న చిన్న కూరగాయలు లాంటివి వాళ్ళ కుటుంబానికి ఒక ఫ్యామిలీకి నలుగురుండే ఫ్యామిలీకి ఎన్ని సరిపోతాయో అన్నీ పండించుకునే విధంగా ఆ పైనే వాళ్ళకి నీరు, వాటర్ ట్యాంకులు, అలాగే ఈ సిమెంట్ తొట్టెలు మట్టిని నింపి ఎరువులు అవన్నీ కలిపిన నల్లరేగడి మట్టిని నింపి ఇవ్వడం జరిగింది. అపార్ట్మెంట్ ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డర్స్ ఉన్నారో వాళ్ళే ఈ ఆలోచన చేశారు. చాలా చక్కగా మంచి మార్పు కోసం ఈ ఆలోచన చేసేందుకు మంచిగా సక్సెస్ అయ్యేసేసి అది అందరూ కొనుక్కున్నారు. కింద వాళ్ళ కార్లు వెహికల్స్ పెట్టుకున్నట్లే పైకి వెళ్ళి ఉదయం వేళ సాయంత్రం వేళ వాళ్ళ ఆ పువ్వులు, పండ్లు, ఆకుకూరలు పండించిన తొట్టి దగ్గర కాసేపు ఏ టీ తాగుతూనో గడుపుతూ కాసేపు ఆ పని చేసుకుంటూ వాళ్ళ పిల్లలతో ఆ పనులు చేపిస్తూ ఇంటికి కావాల్సిన చిన్న చిన్న ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా లాంటివి, కొంచెం చిన్న చిన్న టమాటాలు, దేవుడికి కావాల్సిన పువ్వులు అంతవరకైనా సరే ఎంతవరకు పడుతున్నాయో అంతవరకు తొందరగా పండేవి తొందరగా పండించుకొని, ఇప్పుడు ఆకుకూర అనుకోండి అవి పీకేసి మరలా గింజలు వేసేసుకుంటాం కదా, ఆ విధంగా మన ఇంట్లో మన అపార్ట్మెంట్లో ఉండి కూడా పండించుకొని మనం పండించుకున్నవి మనము మన పిల్లలు తింటున్నాము అని ఒక తృప్తి. ఇలాంటి ఆలోచనలు ఇంకా చెయ్యాలి. ఇంకా భారీ ఎత్తున కూడా చేసేస్తే మన కుటుంబం మొత్తానికి చక్కగా పోషకాలు అందుతాయి కదా, మనం ఎందుకు చేయలేము ఈ విధంగా అనే ఒక ఆనందము, ఒక ఆలోచన. ఆ విధంగా ప్రతిరోజు ఉదయం వేళ సాయంత్రం వేళ వాళ్ళు కుదిరినప్పుడు మేడ మీదకి అంటే ఆ పైకి టెర్రస్ పైకి వెళ్ళి కాస్త ఆ గాలి అవన్నీ కూడా పీలుస్తూ ఆ పచ్చటి మొక్కల మధ్య నిలబడి కాసేపు ఆ మొక్కల దగ్గర పనిచేస్తూ ఉండటం వలన వీళ్ళు అక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఏం చేయనివ్వండి, ఆ స్ట్రెస్ అంతా వీళ్ళకి న్యాచురల్గా తగ్గిపోతుందట. కాసేపు ఆ ఇంటి ఆయన ఇంటి ఆమె పిల్లలు పైకి వెళ్ళేసేసి కాస్త మొక్కల్లో వాటిలో తిరుగుతూ ఏదో మొలిచిన గడ్డి అది ఇది తీస్తూ నీరు అది పోస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉండటం వలన భార్యాభర్తల బంధం బాగా బలపడుతుందట. పిల్లలు తల్లిదండ్రులు బాగా ఒకరితో ఒకరు ఇంటరాక్ట్ అయిపోయి ఉంటున్నారట. పెద్దలు చేస్తుంటే ఈ పనులు పిల్లలు కూడా చాలా ఇష్టంగా చేస్తున్నారట. ఆ విధంగా వాళ్ళ జీవితాల్లో వాళ్ళకి తెలియని ఒక అశాంతి, అలాగే ఒత్తిడి, అప్పటి వరకు వర్క్ చేసేసి వచ్చిన ఒత్తిడి స్ట్రెస్ ఏదైతే ఉంటుందో వర్క్ స్ట్రెస్ అంతా కూడా తగ్గిపోతుందట. ఎప్పుడైతే ఈ అపార్ట్మెంట్స్లో టెర్రస్ పైన ఈ విధమైన స్లాట్స్ పెట్టారో, ఈ విధమైన కుండీలు పెద్ద పెద్ద ఇనప తొట్టెలు ఏర్పాటు చేశారో, సిమెంట్ తొట్టెలు, అక్కడ పని చేసుకుంటూ భార్యాభర్తల మధ్యలో ఉన్న గొడవలు ఏమైనా ఉంటే అవి కూడా పోతున్నాయట, కలిసిపోతున్నారు. ఒక అపార్ట్మెంట్కి ఒక పచ్చటి తొట్టె, ఒక తొట్టె ఈ సిమెంట్ తొట్టె మొక్కలు పెంచుకోండి అని ఆ తొట్టె ఎంత కుటుంబాన్ని కలిపిందో చూడండి, ఎంత ఒత్తిడి స్ట్రెస్ని బయటికి పంపించేస్తుందో చూడండి, పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా కలిపిందో చూడండి. కలిసి పని చేసుకొని కలిసి పండించుకొని ఏంటి ఆకుకూర, బచ్చల కూర, తోటకూర అదే అప్పుడు అది వండుకొని మనం పండించుకున్నది మనం తింటున్నామని ఒక తృప్తితోటి కడుపు నిండా భోజనం చేసి ఎంత ఆనందంగా ఉంటున్నారో చూడండి. ఎన్ని రకాలుగా పచ్చదనము, ఒకంత కాసింత పచ్చదనము ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్కి పనికి వచ్చిందో చూడండి. ఆ విధంగా అపార్ట్మెంట్లో అందరూ ఆనందంగా ఉన్నారట. ఈ కథనము నాకు చాలా నచ్చి పది మందితో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. గమనించండి, అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు అలాగే కొత్తగా అపార్ట్మెంట్స్ కట్టించే వాళ్ళు కూడా ఈ విధమైన పద్ధతి పాటిస్తే చాలా బాగుంటుంది. అసలు ఎవరింట్లో కూడా స్ట్రెస్ ఉండదు. శుభ్రంగా కింద ఎలాగైతే కారుకి పార్కింగ్ ఇచ్చారో ఆ విధంగా పైన ఆయా ఫ్లాట్స్ వారికి సిమెంట్ తొట్టెలు ఏర్పాటు చేసి ఇచ్చిన ఏర్పాటు చేసుకోమని చెప్పినా అందరూ పెంచేసుకుంటారు. అందరూ ఎవరికి ఇష్టం ఉంటుందండి, ఏదో సాయంత్రం సరదాగా ఒక పావు గంట అరగంట పైన గడుపుతారు.
పండించుకుంటారు. అదేదో పండించుకుంటే మళ్ళీ పది మందికి షేర్ చేసుకుంటారు వాట్సాప్ ద్వారా. ఇంకొకళ్ళు కూడా ఇలా చేయాలని ఒక అవగాహన ఫీల్ అయ్యి వాళ్ళు కూడా ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి కనీసం నేల మీద కాకపోయినా అపార్ట్మెంట్ల పైన మేడల మీద, డాబాల మీద అయినా సరే పచ్చదనం పెంచుకుంటే, కాసేపు పచ్చదనం మధ్యలో గడిపితే ఎంత సాఫ్ట్వేర్ జాబ్లు చేసి ఎలాంటి పనులు చేసి ప్రయాణాలు చేసి వచ్చిన స్ట్రెస్ అంతా కూడా ఎగిరిపోతుంది. పచ్చదనం మధ్య భార్యాభర్తలు గడిపితే గొడవలు తగ్గిపోతాయి. పచ్చదనం మధ్య కుటుంబం గడిపిందంటే కుటుంబాల్లో అనుబంధాలు పెరుగుతాయి, చికాకులు దూరం అవుతాయి. ఒక చిన్న ఐడియా అండి, కాస్తంత పచ్చదనం, కాస్తంత పచ్చదనానికి స్థానం ఇస్తే మన కుటుంబము, జీవితము ఎంత సెట్ అవుతాయో చూడండి. మానసికంగా మనము ఎంత ప్రశాంతంగా ఉంటామో ఆలోచించండి. మన ఆరోగ్యం ఎంత బాగుంటుందో ఆలోచించండి. మంచి గాలి పీల్చుకొని ఎంత బాగా నిద్ర వస్తుందో ఆలోచించండి. నాగరికత, ఆధునికీకరణ అనుకుంటూ చెట్లన్నీ కొట్టేసి ఎక్కడా పచ్చదనం లేకుండా మాయం చేయడం ఎలా గొప్ప విషయం అవుతుంది. అప్పుడు అన్నీ సిమెంట్కి రాళ్ళకి మధ్యలో మనుషులు అతుక్కుపోతారు. కాబట్టి ఇలాంటివి ఎవరైనా చేసేటప్పుడు మనం ఖచ్చితంగా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, వాళ్ళని అభినందించాలి, ఆ మార్గంలో పది మందిని వెళ్ళే ప్రయత్నం చెయ్యాలి. కాబట్టి మీరందరూ కూడా అందరూ మీకున్నంతలోనే, అది అద్దిల్లో పోర్షనో, మేడ మీద అయితే మేడ మీద, డాబాల మీద అయితే డాబాల మీద, ఇట్లాగా అపార్ట్మెంట్లు కట్టించుకుంటే అడగండి బిల్డర్స్కి, మీరు కూడా సూచనలు చేయవచ్చు. ఇలాంటి కథనాలు చూపించేసేసి పైన చక్కగా సిమెంట్ తోటలు పెట్టుకొని వీలైనంత వరకు హాయిగా పండించుకోవచ్చు, ఆనందంగా ఉన్నంతలో ఆరోగ్యకరంగా తినొచ్చు, ఆరోగ్యకరంగా వాటి మధ్య ప్రశాంతంగా బ్రతకవచ్చు. కూడా ఏదో గుడ్డిలో మెల్ల ప్రయత్నం కాదంటారా చెప్పండి. ఇలాంటి విషయాలని పది మందికి చేరవేయడం, ప్రోత్సహించడం కూడా భగవంతుడు సేవ చేసినట్లేనండి. పచ్చదనాన్ని, పర్యావరణాన్ని మనం ఎప్పుడు కూడా పరిరక్షించుకుందాం. పచ్చదనం మధ్యలో బ్రతుకుదాం. పచ్చదనం మధ్యలో బ్రతికే నాలుగు నిమిషాలు బ్రతికే రోజు మొత్తం మీద బ్రతికిన కింద లెక్క. ఇదొక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎంతసేపటికి సిమెంట్ గోడల మధ్యన జీవితం, ఏసు రూముల్లోనైనా జీవితం, కారుల్లో తిరగడమైనా జీవితం. పచ్చదనం మధ్యలో బ్రతికిన నాలుగు నిమిషాల బ్రతికే ఇరవై నాలుగు గంటల్లో బ్రతికిన బ్రతకవుతుంది. గుర్తుపెట్టుకోవాలి విషయం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.